నరేంద్ర మోడీ గారు భారతీయులందరినీ ఒక త్రాటి మీదకి నిలిపి దేశం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఒక మాట మీద, ఓ వ్యక్తి మీద నమ్మి మన భారత సైన్యం ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో భారతదేశంలో 150 కోట్ల జనం దాన్ని వమ్ము చేయకుండా మన పక్కన ఉన్న పొరుగు దేశమైన పాకిస్తాన్ వారు ఉగ్రవాదులు పెంచి పోషించి ఎప్పటికప్పుడు అరాచకాలు, మత ద్వేషాలు కాశ్మీర్ తోటి మీద కుట్రలు చేస్తున్న ఒకే ఒక మహిళలకి జరిగిన మన భారత మహిళలకి ఎక్కడైతే కాశ్మీర్ వెళ్ళి యాత్ర భార్యాభర్తలు వెళ్తే వారికి జరిగిన అవమానానికి ఆ మహిళ కన్నీరు కాస్తే ఏమవుతుందో మనకి చరిత్రలో రామాయణం చూసాం, మహాభారతం చూసాం. కళ్ళ తల్లి ఆడద పెడితే రాష్ట్రాలే కొట్టుకుపోయినాయి, రాజ్యాలే పోయినాయి. అటువంటిది మన సింధూర్ అని ఒక నామకరణం చేసి నరేంద్ర మోడీ గారు ఏంటి ఇంకా కక్ష సాధిస్తలేదు, పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఉగ్రవాదులు ఏం చేస్తున్నారు, ఎంతమంది ఎన్ని అన్నా వారు కఠోర దీక్షతోటి ఆ రోజునున్న పౌర్ణమి నాడే వాళ్ళకి సరైన శిక్ష వేసి మన భారత స్త్రీల గౌరవాన్ని సింధూర్ వాళ్ళ నుదుటి రాతని తుడిపేసిన ఉగ్రవాదుల్ని మన భారత సిపాయిలు మన ఆకాశంలోనే కాదు, భూమి మీద నుంచే కాదు, ఎక్కడి నుంచి వచ్చినా కానీ make in India, made in India weapons తోటే అటు పాకిస్తాన్కి చైనా ఇచ్చిన ఆయుధాలు అవ్వచ్చు, అమెరికా ఇచ్చిన ఆయుధాలని పటాపంచలు చేస్తూ ప్రపంచానికి భారతదేశంలో తయారైన ఆయుధాల గురించి కానీ, మన భారత సైన్యం గురించి శక్తి సామర్థ్యాల గురించి కానీ భారతీయులందరూ కూడా ఒకటే అనే ఒక నిదానంతో ప్రపంచ దేశాలకు తెలియపరిచినందుకు వారికి మరొక్కసారి మనందరం కూడా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ఏదైతే యుద్ధ భూమిలో కొంత సైనికులు మరణించారో వాళ్ళకు కూడా మనందరం కూడా సాంఘీభావం తెలియజేస్తూ ఈ దేశవ్యాప్తంగా తిరంగా జెండా చేసి మన సైనికులకు మనోధైర్యాన్ని ఇచ్చి భారతీయులంతా ఒకటే అని తెలియజేస్తున్న ఈ కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో అయినాయి. ఈ రోజున మన రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలంలో ఈ కార్యక్రమం జరిగింది. త్వరలో కూడా సీతానగరం, రాజానగరం మండలంలో కూడా ఇదే విధంగా పార్టీలకు అతీతంగా, కుల మతానికి అతీతంగా సీనియర్ సిటిజన్లు కానించి దేశభక్తి గల ప్రతి పౌరుడు ఇందులో వచ్చి దేశభక్తిని చాటునందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కూటమి నాయకులకు, కూటమి సభ్యులకు, అలాగే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
విచ్చేసినటువంటి ప్రజలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ భారత విజయ తిరంగ యాత్ర దేశవ్యాప్తంగా జరుగుతుంది. కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా వచ్చి ఈ యొక్క యాత్రలో ప్రజలందరూ పాల్గొనడం, తర్వాత ఇవాళ భారతదేశ సైన్యానికి, భారతదేశ ప్రభుత్వానికి కూడా సంఘీభావం తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, ఈ భారత తిరంగ యాత్ర ద్వారా ఇవాళ ప్రజలందరినీ కూడా మమేకం చేస్తూ వారికి కూడా ఈ విషయంపై పరిజ్ఞానాన్ని పెంచాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ దేశంలో ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. పహల్గాంలో జరిగినటువంటి దాడికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ధీటుగా మన సైన్యం అందరూ కలిసి త్రివిధ దళాలన్నీ కలిసి వారికి గుణపాఠం చెప్పింది. ఇవాళ మనం ఉగ్రవాదాన్ని దాడి చేశాం, అంతేగాని దేశాన్ని ఎక్కడ కూడా దాడి చేయలే. కానీ ఈ దాడి జరిగినటువంటి తరుణంలో వారి యొక్క ముసుగు తొలగింది. అది ఉగ్ర దేశంగా ప్రపంచానికి ఇవాళ కనిపించడం జరిగింది. ఇవాళ ఈ సందర్భంగా వాళ్ళు కూడా మనపై దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. మనలో ఉన్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ అంతా కూడా వారిని తునాతునకలు చేసింది. 3 రోజుల్లో ఈ యొక్క యుద్ధాన్ని జయించడం జరిగింది. ఇవాళ ఈ యుద్ధ తరుణంలో ఇవాళ అనేక దేశాలు, కేవలం పాకిస్తాన్ ఒకటే కాదు, అటు చైనాకి కూడా గడగడలాడించింది, అటు పక్క మరొక దేశం, మనం పేర్లు చెప్పకూడదు కానీ ఇవాళ అందరి యొక్క కపటి నాటకాలు మనకి తేటతెల్లం అవుతా ఉన్నాయి. ఇవాళ యుద్ధం ఎందుకు చేత ఆపింది అన్నది మనం చెప్పేది కాదు. ఇవాళ కథనాలు చెప్తున్నాయి, మీడియా కథనాలు చెప్తున్నా ఉన్నాయి. ఇవాళ అది అణుక్షేత్రాలన్నీ కూడా దాడి చేయడం జరిగింది అనేటువంటిది. ఇవాళ ప్రభుత్వం మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతాం. కాబట్టి పటిష్టంగా ఈ దేశాన్ని ముందు తీసుకువెళ్ళటంలో ఈ నరేంద్ర మోడీ నాయకత్వం ఈ దేశానికి అవసరం అనేది ఇంకొకసారి సుస్పష్టంగా తెలియజేయడం అయింది. అంతేకాకుండా ఇవాళ ఇక్కడ అనేక మంది ఇక్కడ దేశ ద్రోహులు కూడా కొన్ని సందర్భాల్లో 2-3 వ్యక్తులు మన పేర్లు కూడా వారిని చెప్పించడం తప్పు. ఇవాళ ఆ వ్యక్తులు కొన్ని మాటలు తోలనాడటం జరిగింది. అందుకే ఈరోజు మనం ఉప ముఖ్యమంత్రి ఒక ఎవరికైతే ఈ దేశంలో ఉండటం నివాసించడం ఇష్టం లేకపోతే పక్క దేశంపై మీకైనా ఇష్టం ఉంటే ఆ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పి ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యకు మేమందరం కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఈ దేశ సుభిక్షత కోసం, ఈ దేశ సమగ్రత కోసం పాటుపడేటటువంటి వ్యక్తిత్వం అందరూ కూడా ఈ దేశంలో ఉండాలనేటువంటి ఉద్దేశమే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ రాజకీయాలకు తావు లేకుండా ఈ యొక్క యాత్రకు జయప్రదం చేసినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మన రాజమండ్రి ఎంపీ అయిన పురంధేశ్వరి గారిని విదేశాలకు 2 టీముల కింద విభజించి మన దేశంలోని ఎంపీల్ని పక్క దేశాలకు పంపించి అసలు పహల్గాం యుద్ధం ఎందుకు జరిగింది, ఎందుకు ఆగింది అని తెలియపరచడానికి ఆ కమిటీలో మేడం గారిని కూడా వేసి విదేశాలకి పంపిస్తున్నారు. జర్మనీ, స్పెయిన్ ఇలా ఒక 2 టీముల కింద పార్లమెంట్లో రాజ్యసభ నుంచి కొంతమందిని పక్క దేశాలకు వెళ్ళి అసలు ఈ యుద్ధం ఉగ్రవాదుల మీద దాడి జరిగిందా, ప్రజల మీద జరిగిందా, పాకిస్తాన్ ప్రజల మీద అన్నీ కూడా తెలియపరచడానికి వారికి మనం ఎంతో నమ్మకంతో విదేశాలకు పంపిస్తున్నంత మోడీ గారు కూడా మన స్థానిక ఎంపీ గారిని విదేశాలు కూడా పంపించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం గారు కూడా మీరు మన దేశానికి జరిగే కార్యక్రమాలు అంటే గోకుల్ చాటు ఇలాంటివన్నీ కూడా జరిగినాయి మన రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో కూడా. అటువంటి వాటి మీద కూడా వారు కూడా తెలియపరుస్తూ ప్రపంచ దేశాలకి పాకిస్తాన్ని ఎండగట్టే అవకాశం మన రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా వచ్చినందుకు వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మాతా కే, భారత్ మాతా కే.
ఆత్మశాంతి వరకు మైకటేమా, మైకటే, మైకటేయండి.